సమాజంలో ప్రస్తుతం ఆదర్శ కుటుంబాలు కనిపించడం లేదని, అందుకే రామాయణం ఆదర్శ కుటుంబానికి స్ఫూర్తిగా నిలుస్తుందని INTAK life time member doctor Guntur Subbaramaiah పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం కల్లూరు అర్బన్ ముప్పై రెండవ వార్డు గంగావతి నగర్ శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ ధర్మకర్త చిలుకూరు ప్రతాప్ అధ్యక్షతన శనివారం డాక్టర్ గుంటూరు సుబ్బరామయ్యతో రామాయణ కావ్య పఠనం చేయించారు. కార్యక్రమానికి ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ సానా శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ గుంటూరు సుబ్బారామయ్య మాట్లాడుతూ రామాయణంలోని ప్రతి ఘట్టం మానవుని జీవన శైలిని ప్రతిబింబిస్తుందన్నారు. ఉత్తమ జీవన శైలి విధానాన్ని బోధిస్తుందని పేర్కొన్నారు. అంతే అందుకే రామాయణాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కోరారు. కార్పొరేటర్ శ్రీనివాసులు మాట్లాడుతూ ఇక్కడ ప్రజలకు రామాయణం గురించి తెలియజేయడం అభినందనీయమన్నారు. ఆలయ ధర్మకర్త, ఆలయ కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ఆలయ ధర్మకర్త చిలుకూరు ప్రతాప్ మాట్లాడుతూ ఈ దేవాలయంలో ప్రతి శనివారం రామాయణ పఠన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నగరంలోని ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు. అనంతరం ప్రపంచ పత్రికా దినోత్సవం పురస్కరించుకుని జర్నలిస్టులకు శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి చిత్రపటం బహుకరించి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు B Balaiah, G Sriramulu, B Bhaskar, Ambajirao, Gowramma, Umamaheswari, Tirupatamma తదితరులు పాల్గొన్నారు.
గోవర్ధన్ నగర్లో జరుగుతున్నటువంటి ఈ రామాయణ ప్రవచనాలకు నన్ను పిలవడం నాకు చాలా ఆనందకరంగా, మరి అదృష్టంగా కూడా నేను భావిస్తున్నా. కారణం, రామాయణం అన్నటువంటిది ఒక రోజులో రెండు రోజుల్లో చెప్పేటువంటిది కాదు. అది అర్థం చేసుకోవాలంటే కూడా చాలా కష్టకరమైనటువంటిది, కష్టతరమైనటువంటిది కూడా. రా అన్నటువంటి పదం మాట్లాడుతున్నప్పుడు పెదవులు ఓపెన్ అవుతాయి. రా అని అంటే లోపల ఉన్నటువంటి ఏ చెడు భావాలు ఇవన్నిటిని కూడా బయట పంపించేదానికి, మా అన్నప్పుడు క్లోజ్ అవుతుంది, బయటవి ఏవి కూడా లోపలికి రాకుండా ఉండేదానికి చెప్పేటువంటిదే రామశబ్దం. చాలా గొప్ప శబ్దం అది. కనుక అటువంటిది మరి ఈ మారుతి టెంపుల్లో, ఈ దేవాలయంలో నాకు అవకాశం రావడం అనేది చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. నా జన్మ ధన్యంగా ఫీల్ అవుతున్నాను. కారణం, ఎక్కడన్నా రామాయణం కనుక సంకీర్తన చేస్తే, ఎక్కడన్నా రామాయణం గురించి కనుక చెబితే, ఆయన పద్యాలైనా చెబితే, ఆయన భజనైనా చేస్తే, మరి సాక్షాత్తు మారుతే అక్కడ ఉంటాడు, అక్కడికి వస్తాడు అని చెప్తారు. అటువంటి
తొంభై ఐదులో మన పుష్పగిరి పీఠాధిపతి ఆధ్వర్యంలో మా గురువుగారైన శివబాలయోగి మహారాజ్ శిష్యుడు, న్యాయవాది, సీనియర్ అడ్వకేట్, ప్రముఖ న్యాయవేత్త కర్నూలు ఎన్ శ్రీరాములు గారి ఆశీర్వాదంతో ఈ దేవాలయము నిర్మాణము జరగబడింది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. ముప్పై సంవత్సరాల నుంచి కూడా మేము చేస్తున్నాము.
ఇక్కడ పంచముఖ వీరాంజనేయ స్వామి దేవస్థానం ఫస్ట్ ఉండింది ఇది. తర్వాత వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠించబడింది. ఆ తర్వాత స్వయంభూగా ఇక్కడ జమ్మి చెట్టు వెలిసినందుకు ఆ జమ్మి చెట్టు కింద మాయాభువనేశ్వర అమ్మవారిని కూడా ప్రతిష్ఠించబడింది. అమ్మ వచ్చింది కాబట్టి అయ్య రావాలన్న ఉద్దేశంగా అర్ధనారీశ్వరేశ్వర స్వామి ప్రతిష్ఠ జరిగింది. దాని తర్వాత ఇటీవల ఈ మధ్యలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ పునర్నిర్మాణం జరిగింది. ఆ విధంగా ఆ పున ఆ పునర్నిర్మాణంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ పునర్నిర్మాణంలో నవగ్రహ ప్రతిష్ఠ, కుమారస్వామి, దత్తాత్రేయుడు ఇవన్నీ కూడా విగ్రహాలన్నీ ప్రతిష్ఠ జరిగినాయి. ఇక్కడ ప్రతి సంవత్సరము శ్రీరామనవమి అహోబిల క్షేత్రము మన రమేష్ స్వామి గారితే బ్ర బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి జరుగుతుంది. తొమ్మిది రోజులు నవరత్ నవరాత్రులు కూడా చాలా గొప్పగా జరుగుతాయి. అదేవిధంగా ఈ కాలక్రమేణలో మాకు సహకరించిన మా భక్త మండలి వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక్కరు చేసే విషయం కాదు, వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ మా తల్లిదండ్రుల ఆశీస్సులతో జరపవచ్చు జరుపుతున్నాం కాబట్టి మాకు ఆంజనేయ స్వామి దయ దండిగా ఉందన్న ఆ సంకల్పం మాకు చాలా ఉంది.
సంకల్పం.
అదే
సందర్భంగా వాళ్ళకి ముందు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పత్రికా స్వేచ్ఛని ఇంకా మంచిగా జరగాలని చెప్పేసి మన దేశం తరఫున మీ అందరికి కూడా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ముప్పై రెండవ వార్డు గోవర్ధన్ నగర్ యందు వెలిసిన పంచముఖ ఆంజనేయ స్వామి ధర్మకర్త అయిన చిలుకూరు ప్రతాప్ గారికి, అలాగే వాళ్ళ ధర్మ మండలికి అందరికీ దానికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు రామాయణ పఠనము ఈరోజు చేయిస్తున్నారు. ఈ ముజఫర్ గోవర్ధన్ నగర్ యందు ఇప్పటి నుంచి కాదు, గత ముప్పై సంవత్సరాలుగా వీళ్ళు ఎంతో శ్రమపడి వీళ్ళ మా బంధ అన్నదమ్ములు అందరైతే మీ వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి కూడా ఈ టెంపుల్ని ఎంతో అభివృద్ధి చేసినారు. ఈ ఏరియాకే ఒక కళగా మారింది. లేదంటే ఒక స్లమ్ ఏరియా అని చెప్పేసి ఒక ఇది ఉంది. ఇది ఒక ఆధ్యాత్మికంగా తయారైంది. ముఖ్యంగా ఏమంటే ప్రతి సంవత్సరము ముప్పై సంవత్సరాల నుంచి శ్రీ శ్రీరామనవమి అయితేమి, దసరా ఉత్సవాలు అయితేమి, ప్రతిదీ కూడా అంగరంగ వైభవంగా వాళ్ళ శక్తి కొలది బాగా చేయడం జరుగుతూ ఉంది. ఈ ఏరియా అంతా అన్నదానాలు ప్రతి నెల అమావాస్యకి అయితేమి, ప్రతి నెల నెల అమావాస్యకి పూజలు చేయడం, అన్నదాన కార్యక్రమాలు చేయడము, వాళ్ళ కుటుంబానికి కూడా మనం దేవుడు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను.